hyderabad చుట్టూ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల్లో పరిశ్రమల ఏర్పాటుకు గతంలో లీజ్కి ఇచ్చినటువంటి lands అన్నిటిని కూడా ఫ్రీ హోల్డ్ రైట్స్ కల్పిస్తూ ప్రభుత్వం ఇటీవల ఒక జీవో జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరిగిన క్యాబినెట్లో ఈ నిర్ణయం తీసుకొని పరిశ్రమలకు ఇచ్చిన భూములన్నింటిని కూడా అక్కడ పరిశ్రమలు ఉండక్కర్లేదు, వాటి మొత్తాన్ని ఆ ల్యాండ్స్ని పూర్తిగా వాళ్ళకే రిజిస్ట్రేషన్ చేస్తాం, వాళ్ళకే ఫ్రీ హోల్డ్ రైట్స్ కల్పిస్తాం. అక్కడ పరిశ్రమలు ఉండొచ్చు, లేకపోతే దాన్ని మార్చుకొని మల్టిపుల్ యూజ్ జోన్లుగా కానీ, రియల్ ఎస్టేట్గా కానీ, అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి కానీ రకరకాల పద్ధతులు మార్చుకోవడానికి కంప్లీట్గా ఫ్రీడమ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ ఇండస్ట్రీ ఏర్పాటు కోసం గతంలో 50-60 ఏళ్ల క్రితం ఆ ల్యాండ్స్ని కేటాయించారు. ఒక్కొక్క పారిశ్రామికతకు ఎకరా, 2 ఎకరాలు, 5 ఎకరాల వరకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి పరిశ్రమలు ఏర్పడడం వల్ల అక్కడ పెద్ద ఎత్తున ఉపాధి కలిగింది, hyderabad అభివృద్ధి కూడా ఉపయోగపడింది. కానీ ఇప్పుడు పరిశ్రమలన్నింటినీ కూడా ఇప్పుడు వాటిని రియల్ ఎస్టేట్గా మార్చుకోవడానికి ఒకసారి అనుమతి ఇచ్చిన తర్వాత ఇచ్చిన లీజ్ lands అన్నింటిని కూడా వాళ్ళు అమ్ముకోవడానికి కానీ ఇతర పద్ధతులు మార్చుకోవడానికి ఇచ్చిన తర్వాత అది పూర్తిగా ప్రభుత్వ భూములని ప్రైవేట్ పరం అవుతున్న పరిస్థితి. గతంలో రైతుల దగ్గర నుంచి సేకరించినటువంటి భూమిని పరిశ్రమల ఏర్పాటు కోసం కేటాయించి ఇప్పుడు ఆ పరిశ్రమల యజమానులకి పూర్తిగా వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసుకోండి అని వాళ్ళకి అప్పచెప్పింది. దీనివల్ల ఒకటి పరిశ్రమలు రావడం hyderabad అభివృద్ధికి తోడ్పడింది, పెద్ద ఎత్తున ఉపాధి దొరికింది, ఆ రకంగా రాష్ట్రానికి అన్ని రకాలుగా లాభం జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని కంప్లీట్గా వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేయడం వల్ల ఇప్పుడు పరిశ్రమ దెబ్బతింటుంది, పెద్ద ఎత్తున ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రెండోది, పరిశ్రమలకు ఇచ్చిన lands ఇప్పుడు ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇవ్వడానికి 30% రేటుకే వాటిని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అంటే ఉన్న రిజిస్ట్రేషన్ వాల్యూలో 30% మాత్రమే చెల్లిస్తే మీకే పూర్తిగా అందుతుందని చెప్పారు. ఇంత కారు చౌకగా ఇంత తక్కువ రేటుకి ఎందుకు పరిశ్రమాధిపతులకు అప్పచెప్పాలి? ఇది ప్రభుత్వ భూములు, రైతుల్ని సేకరించిన భూములు. వీటిని నిజంగా ఈ పరిశ్రమలు ఇక్కడ hyderabad లో వద్దు, బయటికి పంపిద్దామని ఒకవేళ ఆలోచన ఉంటే అది ప్రభుత్వం తన అవసరాల కోసం వాడుకోవచ్చు కదా, ఆ భూముల్ని వెనక్కి తీసుకోవచ్చు. hyderabad సిటీలో విద్యా సంస్థలు, హాస్పిటల్స్, ప్లే గ్రౌండ్స్, పార్కులు రకరకాల ప్రజా ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఇతరత్ర ప్రభుత్వ అవసరాల కోసం వాడుకోవచ్చు, ప్రభుత్వ కార్యాలయాలు పెట్టుకోవచ్చు. వీటిని అన్నిటి వదిలేసి వాళ్ళు realestate చేసుకోవడం కోసం ఎందుకు వదిలేయాలి? 30% రేటుకి ఎందుకు అప్పచెప్పాలి? అంత తక్కువ రేటుకి ఈరోజు పెరుగుతున్న రేట్లు ఉంటే రిజిస్ట్రేషన్ వాల్యూ 30% అంటే అతి తక్కువ ధర కేటాయించడమే. ఇప్పుడు ఎవరైనా ఒక సామాన్యుడు గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించో, సీలింగ్ ల్యాండ్ ఆక్రమించో రెగ్యులరైజ్ చేయమని అడిగితే మీరు 50% కట్టండి, 100% కట్టమని నోటీస్ ఇస్తున్నారు. మరి పారిశ్రామికవేత్తలకు 30%కే ఎకరాల కొద్ది భూములు ఎందుకు ఇస్తున్నారు? hyderabad సిటీలో 9200 ఎకరాల భూమిని ఈ రకంగా కేటాయించబోతున్నారు. ఆ రకంగా వాళ్ళు దారాదత్తం చేయబోతున్నారు. దీంట్లో 5 లక్షల కోట్ల స్కామ్ జరిగిందని BRS నాయకులు విమర్శిస్తున్నారు. కానీ BRS నాయకులు ఉన్నప్పుడు కూడా పారిశ్రామికవేత్తలకి ఈ రకంగా ల్యాండ్ ఇవ్వాలని జీవోలు తీసుకొచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే BJP నాయకులు కూడా విమర్శిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే దేశంలో ఉన్న భూములన్నింటినీ ప్రభుత్వ ఆస్తులన్నింటినీ అదానీలు, అంబానీలు, కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తూ ఇక్కడ జరిగిందని మాత్రం విమర్శ మాత్రం చేస్తున్నారు. వాళ్ళ policy, BRS policy, Congress policy ఒక రకంగా మొత్తం పారిశ్రామికవేత్తలకి ఏ రకంగా ఉచితంగా తక్కువ ధరకి అప్పజెప్దామన్న ఆలోచన ఉంది తప్ప ప్రజలు ప్రజావసరాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం అనే దృష్టితో లేదు. ఇప్పుడు మంత్రి గారు శ్రీధర్ బాబు చెప్తున్నారు, ఈ రకంగా ఇవ్వడం వల్ల 4-5 వేల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి రాబోతుందని. 4-5 వేల కోట్ల ఆదాయం ఏంటి? అసలు ఆ lands అన్నింటినీ టీజీఐఐసి రేట్ల ప్రకారం ఇస్తే అంతకంటే భారీగా వస్తుంది. వాస్తవంగా మార్కెట్లో పెట్టి ఆక్షన్ వేస్తే ఇంకా భారీ ఎత్తున ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అతి తక్కువ ధరకి ఎందుకు అప్పచెప్తున్నారు? అసలు ఈ పరిశ్రమలు లేకుండా వెళ్ళిపోతే ఉపాధి దెబ్బతింటుంది కదా, ఉపాధి కోల్పోతుంది, ఇదంతా తీవ్రంగా నష్టం జరుగుతుంది. ఇందులో పెద్ద ఎత్తున స్కామ్ జరగడానికి కూడా అవకాశం ఉంది. అందుకని ఇండస్ట్రీ లీజ్కి ఇచ్చినటువంటి lands ని ప్రభుత్వం కాపాడాలి, అది ప్రభుత్వ అవసరాల కోసం వాడాలి. ఒకవేళ పొల్యూటెడ్ ఇండస్ట్రీ వీటిని సిటీ బయటకు పంపిద్దాం అనుకుంటే పొల్యూటెడ్ ఇండస్ట్రీని బయటకు పంపేయండి, ఆ lands అన్ని గవర్నమెంట్ వెనక్కి తీసుకోవాలి. పొల్యూట్ కాని ఇండస్ట్రీ ఉందనుకోండి, కొనసాగనివ్వండి అక్కడే. అది ఆ రకంగా పెద్ద ఎత్తున ఉపాధి కూడా ఈరోజు కూడా దొరుకుతుంది. అందుకని ప్రభుత్వం ఈ రకమైన పారిశ్రామికవేత్తలకి ఇన్వెస్ట్మెంట్ల కోసం అనుకూలంగా మార్చే పేరుతోటి ఇది realestate పెంచడానికి, realestate వ్యాపారం చేసుకోవడానికి తోడ్పడుతుంది. ప్రజలకి, రాష్ట్రానికి ఏ రకంగా ప్రయోజనం లేదు. అందుకని జీవోను రద్దు చేయాలి.